Bigg Boss season నైన్లో మరో ఎలిమినేషన్ అయితే పూర్తయింది. పన్నెండవ వారం ఎలిమినేషన్లో భాగంగా దివ్య నిఖిత ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేసింది. ఇక ఎలిమినేషన్ అయిపోగానే ఎమోషనల్గా బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి వీడ్కోలు చెప్పి బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చి నాగార్జునతో మాట్లాడి తన ఎమోషనల్ జర్నీని చూసుకుంటూ మరింత ఎమోషనల్ అయింది దివ్య. ఇక ఆ తర్వాత మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడే అవకాశం కల్పించారు నాగార్జున. ఈ సమయంలో తనూజ, కళ్యాణ్, భరణిలపై తీవ్ర స్థాయిలో రెచ్చిపోయింది దివ్య. ముందుగా భరణితో మాట్లాడుతూ, మీరు నన్ను అర్థం చేసుకోలేదు, అది నాకు చాలా బాధగా అనిపించింది. మీ ఫ్యామిలీ మెంబర్స్ తనూజ ఇతర సభ్యులందరూ కూడా అర్థం చేసుకోకపోయినా నాకు ఓకే, ఎందుకంటే వారు నన్ను ప్రత్యక్షంగా చూడలేదు. నేను ఏం చెప్తున్నానో ఏం చేశాను అన్నది వారికి తెలియదు. కానీ మీరు మాత్రం నన్ను అర్థం చేసుకోకుండా చాలాసార్లు ఫైర్ అయ్యారు. నామినేషన్స్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అది నా జీవితంలో అస్సలు మర్చిపోలేని సన్నివేశాలు అంటూ భరణిపై కామెంట్స్ అయితే చేసింది. నేను మిమ్మల్ని అన్నా అని అనుకుంటున్నాను, ఇప్పటికీ కూడా అనుకుంటున్నాను. కానీ మీరు మాట్లాడిన మాటలు మాత్రం నాకు బాధను కలిగిస్తూనే ఉంటాయి అంటూ దివ్య అయితే చెప్పింది. ఇక తనూజతో మాట్లాడుతూ, తనూజ నాకు నీతో గొడవ పెట్టుకోవాలని ఎప్పుడూ కూడా లేదు. కానీ మన ఇద్దరి మధ్య గొడవలు క్రియేట్ అయ్యేలా ఎక్కువ సందర్భాలు క్రియేట్ అయ్యాయి. అది కూడా భరణి గారి వల్లే. సో నేను భరణి గారికి కొంచెం క్లోజ్గా ఉండటం నీకు నచ్చిందో లేదో తెలియదు, కానీ ప్రతి దాంట్లో కూడా మనకి భేదాభిప్రాయాలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇకపై అలాంటివి నేను పెట్టుకోవాలనుకోవడం లేదు. నువ్వు మంచిగా గేమ్ ఆడాలని అనుకుంటున్నాను అంటూ చెప్పడంతో thank you Divya, thank you so much అంటూ చెప్పింది. అయితే ఏడవకుండా ఎమోషనల్ అవ్వకుండా ఈ మూడు వారాల పాటు ఇంట్లో ఉండి కప్పుతో తిరిగి రావాలని అనుకుంటున్నట్టుగా దివ్య అయితే తనూజకి చెప్పడంతో హౌస్మేట్స్ అందరూ కూడా షాక్ అయ్యారు. ఆడియన్స్ కూడా షాక్ అయ్యారనే చెప్పాలి. ఎందుకంటే తనూజ అంటే పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే రేంజ్లో ఫైర్ ఉండే దివ్య మాత్రం తనూజకి మద్దతుగా మాట్లాడడం నిజంగా ఊహించనిది అని చెప్పవచ్చు. ఇక కళ్యాణ్తో మాట్లాడుతూ, కళ్యాణ్ నీ సాఫ్ట్ నేచర్ వదిలిపెట్టి ఈ మూడు వారాల పాటు నీ గేమ్పై మాత్రమే ఫోకస్ చేసి ఎవరిని నమ్మకుండా ముందుకు వెళ్ళు, అప్పుడు మాత్రమే నువ్వు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది అంటూ చెప్పింది దివ్య. ఇక దివ్య ఎలిమినేషన్ తర్వాత స్టేజ్ పై నుండి మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.